Hi friends, నేను మీ వెంకిని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం కదిరి మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ కదిరి మార్కెట్ అడ్రస్ వచ్చేసి మనకి శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్, కదిరి తాలూకా కదిరి మార్కెట్ అనేది మనకి ఈ సంత అనేది ప్రతి మంగళవారం తెల్లారుజామున ఐదు ఆరు గంటలకల్లా స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి కదిరి మార్కెట్లో ఈ వీడియో మొత్తం వచ్చి సూడి గొర్రెలు, పిల్ల తల్లి గొర్రెలు వేరు. సూడి గొర్రెలు, పిల్ల తల్లి గొర్రెలు కట్టలు అయితే మనకి చాలా కట్టలు అయితే వచ్చున్నాయి. ఇక్కడ ఈ కదిరి మార్కెట్లో కదిరి బ్రీడ్ గొర్రెలు రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏమైనా జరుగుంటే ఎంత కొన్నారనేది కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఆ ఇక్కడ మొత్తం మీద చూశాను, కట్టలు మొత్తం చూసాను. మొత్తం కదిరి మార్కెట్కి సంబంధించిన కదిరి బ్రీడ్కి సంబంధించిన పొట్టేలు గొర్రెల కట్టలు అనేది ఎక్కువ వచ్చున్నాయి. మనం నెల్లూరు జుడిపి గొర్రెలు కానీ వేరే బ్రీడ్ గొర్రెలు అనేది రాలేదు ఇక్కడ. కాబట్టి ఇక్కడ మనకు మొత్తం ఇదే కట్టలు ఉన్నాయి కాబట్టి ప్రతి కట్ట దగ్గరికి వెళ్దాం. కొనుగోలు జరిగిన కట్ట అక్కడ ఒకటి కనిపిస్తుంది. అక్కడ పక్క దోలు ఉన్నారు, డబ్బులు అనేది కడుతున్నారు. అక్కడ ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు కొన్నారు, ఏ రేటు కొన్నారని అది చూద్దాం. ఇక్కడ ఆగిపోయి ఉన్న కట్టలు అయితే చాలా వరకు ఉన్నాయి. ఇక్కడ ఒక కట్ట కనిపిస్తుంది మధ్యలో. ఇంకా చూడండి మొత్తం వరుసగా మొత్తం అటు సైడ్ అన్ని గొర్రెల కట్టలే ఉన్నాయి. కాబట్టి మనం ప్రతి కట్ట దగ్గరికి వెళ్ళి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏం రేట్ చేస్తారు. ఇక్కడైతే కట్టల్లో పిల్లలు అనేది కనిపించడం లే, ఎందుకంటే మ్యాక్సిమం ఏ సంతల్లో అయినా ఎక్కడైనా కూడా ఈ టైంలో మనకి సూటు గొర్రెలు అనేది ఉంటాయి. మ్యాక్సిమం మనకి సూటు మీద అనేది ఉంటాయి. కాబట్టి పిల్ల గొర్రెలు అనేది ఏదైనా కట్టలో ఒక నాలుగు ఐదు మాత్రమే రావచ్చు. మనకి ఆ కట్ట ఎన్ని ఉన్నాయి, రేట్లు ఎలా ఉన్నాయి, ఇక్కడ ఈ గొర్రెల రేట్లు ధరలు ఎలా ఉంటాయి అనేది చూద్దాం. లోపలికి వెళ్ళైతే స్టార్టింగ్ మనం ఈ పెద్ద కట్ట చూద్దాం, తర్వాత వచ్చేసి ఇంక వరుసగా చూసుకుంటూ వెళ్దాం. ఏమైనా కొనుగోలు జరిగి ఉన్నాయంటే ఎంత కొనుగోలు జరిగాయి అనేది తెలుసుకుందాం. అక్కడ మాత్రం ఆ కట్ట అయితే సేల్ అయి ఉన్నాయి. ఆ కట్ట దగ్గర అయితే వెళ్ళి చూద్దాం. ఓకేనా, ఇక్కడైతే మనకు ఒక కట్ట అయితే ఉన్నాయి. ఇక్కడ పిల్లలు అయితే కనిపించరు, మొత్తం మనకి సూటి మీద అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ బ్రదర్ వాళ్ళు వచ్చేసి అన్న వాళ్ళే, మన అన్న. ఓకే, ఇక్కడైతే మన అన్న వాళ్ళు అయితే ఉన్నారు. ఏలా రేటు ఎంత, ఎన్ని ఉన్నాయన్న కట్ట?
డెబ్బై రెండు ఉన్నాయి.
డెబ్బై రెండు ఉన్నాయి, సూటి మీద ఉన్నాయి, పిల్లలు అయితే లేవు కదన్నా.
అన్నీ సూటువే.
ఏం చెప్తున్నా అన్న జత?
ఇరవై ఎనిమిదిన్నర చెప్పిన.
ఇరవై ఎనిమిదిన్నర వెయ్యి చెప్తున్నా. డెబ్బై రెండు గొర్రెల. ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం డెబ్బై రెండు గొర్రెలు అనేది ఉన్నాయి, సూటి మీద అనేది ఉన్నాయి మనకి. ఈ కట్ట కూడా మనకి కొంచెం లేత కట్టే చెప్పాలి. రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద, ఆరు పళ్ళ మీద అనేది ఉన్నాయి. ఈ డెబ్బై రెండు గొర్రెలు అనేది జత అనేది మనకి ఇరవై ఎనిమిది వేల ఐదు వందల, ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకుంటే ఒక రేటుకి వస్తాయి. ఇంకా సెలెక్ట్ పరంగా అనేది వేరే రేట్ అనేది ఉంటుంది. ఓకే, వేరే కట్ట అయితే చూద్దాం. ఓకేనా, ఇక్కడ కూడా మనకు ఒక పెద్ద కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. పిల్లలు అయితే లేవు ఇక్కడ.
మనయన్న గొర్రెలు మనయనా? ఎన్ని ఉన్నాయన్న కట్ట? నూట ఇరవై గొర్రెలు. పిల్లలు ఏం లేవు. ఏం చెప్తున్నావు అన్న జత? జత ఏం చెప్తున్నావు?
ఇరవై ఐదున్నర.
ఇరవై ఐదున్నర వెయ్యి చెప్తున్నావు. ఓకే, నీ కట్ట అనేది మొత్తం మనకి నూట ఇరవై గొర్రెలు బెదర్. కట్ట అనేది మనకి నూట ఇరవై గొర్రెలు అనేది ఉన్నాయి. పిల్లలు అయితే లేవు, అన్ని సూటి మీద అనేది ఉన్నాయి, లాజూటి మీద అనేది ఉన్నాయి. జత అనేది మనకి ఇరవై ఐదు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. మనకి పెద్ద కట్టనే వచ్చున్నాయి, మ్యాక్సిమం చిన్న కట్టలు అనేది లేవు. ఈ కట్ట అయితే మనకి నూట ఇరవై గొర్రెలు, జత అనేది మనకి ఇరవై ఐదు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద లేత కట్టే ఉంది. మనకి మూడు ఈతల లోపల అనేది ఉన్నాయి. ఏజ్ బార్ గొర్రెలు అయితే పెద్దగా కనిపించడం లేదు. ఈ కట్ట కట్ట అయితే బాగున్నాయి. ఇంకా ఇంకొక కట్ట ఉంది, ఆ కట్ట దగ్గరికి వెళ్తే చూద్దాం. ఓకేనా, గొర్రెల కట్టలు అయితే చాలా అయితే ఉన్నాయి. మనకి ఇక్కడ కొనుగోలు అనేది మాత్రం పెద్దగా కనిపించలేదు. కానీ ఇక్కడ మాత్రం పిల్ల గొర్రెలు బెదర్. అక్కడ వచ్చేసి మనకి పిల్లల గొర్రెలు అనేది కొనున్నారు. అక్కడ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ఎంత కొన్నారు అనేది ఆ గొర్రెల దగ్గరికి వెళ్ళి పిల్లల గొర్రెలు ఒకసారి నీట్గా చూపించి ఎంత కొన్నారు అనేది కూడా ఒకసారి తెలుసుకుందాం. ఓకేనా, ఇక్కడైతే మనకి పిల్ల గొర్రెలు కొన్నట్టున్నారు అన్న వాళ్ళు. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఎంత కొన్నారు అనేది చూద్దాం. అన్న మీరు కొన్నారా? ఏం మెత్త మెత్తగానే కొద్దిగా మెత్తగా ఉందా పిల్ల?
అవునా ఓట్స్
నా కొన్నారా?
అవునా?
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
పదహైదు గొర్రెలు పదహైదు పిల్లలు.
పదహైదు గొర్రెలు పదహైదు పిల్లలు, ఇరవై గొర్రెలు ఇరవై పిల్లల.
లేదు, ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు.
ఎంత పడింది అన్న జత?
పిల్ల గొర్రె పదహైదు వేలు,
పిల్ల గొర్రె పదహైదు వేలు అంటే జత ముప్పై వేలు.
ముప్పై వేలు.
ఓకే, నీ కట్ట అనేది మొత్తం మనకి ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు సార్. ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు అనేది గొర్రెకు ఒక పిల్ల, పిల్లలు అనేది కనిపిస్తున్నాయి కదా ముందు. మొత్తం మనకి చిన్న పిల్లలే, అంతా ఒక రెండు నెలలు మూడు నెలలు లోపల అనేది, నెల పిల్లలు వారం పిల్లలు కూడా ఒక రెండు రో రెండు రోజులు మూడు రోజుల పిల్లలు కూడా ఉన్నాయి. ఆ పిల్ల అయితే రెండు రోజులకో మూడు రోజులు అయి ఉంటుంది అంతేను. ఈ పిల్లలు అయితే మనకి ఒక నెల ఒకటిన్నర నెల ఆ మధ్యలో అనేది ఏజ్ ఉంది. అన్ని చిన్న పిల్లలే వస్తాయి. గొర్రెలు అనేది మనకి ఇరవై గొర్రెలు ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు. జత అన్నప్పుడు మనకి రెండు గొర్రెలు రెండు పిల్లలు అనేది వస్తాయి. పిల్ల తల్లి అనేది మనకి పదిహేను వేలు అంటే మనకి రెండు గొర్రెలు రెండు పిల్లలు జత అన్నప్పుడు నాలుగు జీవాలు కలిపి మనకి ముప్పై వేల మీద అన్న వాళ్ళు అయితే కొన్నారు. నాకు తెలిసినంత వరకు సంత మొత్తం చాలా కట్టలు అయితే ఉన్నాయి, కొనుగోలు అయితే పెద్దగా లేవు. ఈ కట్ట మాత్రం పిల్ల గొర్రెలు అనేది మనకి ఎన్న ముప్పై వేలు అన్న కొనింది? ముప్పై వేలా? ఓకే, ముప్పై వేల మీద అయితే ఈ కట్ట అయితే కొన్నారు. సరే, మనకి ఇంకా సూటి గొర్రెలు కొన్ని కట్టలు ఉన్నాయి, ఏదైనా కొన్న కట్టలు ఏదైనా ఉన్నాయేమో చూసి రేట్లు అయితే తెలుసుకుందాం. ఓకేనా, ఇక్కడ కూడా మనకి ఒక కట్ట అయితే ఉన్నాయి. గొర్రెల కట్టలు అయితే చాలా ఉన్నాయి, చూద్దాం. మనకి చిన్న కట్టలు అనేది ఉన్నాయి. ఇక్కడ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, పిల్లలు అనేది ఒకటో రెండో పిల్లలు అనేది కనిపిస్తున్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఈ కదిరి అన్ని మిక్స్ అయితే ఉన్నాయి. ఇది ఏ ఏ బ్రీడ్ తెలియదు కానీ అవి మాత్రం మన కదిరి గొర్రెలు. ఇవి వచ్చి మనకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, పిల్లలు ఒకటో రెండో కనబడుతున్నాయి. అన్న మనయేనా? మనయేనా?
అవును, నా ముప్పై ఎనిమిది ఉండాలి.
ఎన్ని ఉన్నాయన్నా? ముప్పై ఎనిమిది గొర్రెలు. పిల్లలు ఎన్ని ఉన్నాయా?
మూడు ఉండాలి.
మూడు పిల్లలు వస్తాయి. ఏం చెప్పను అన్న కట్ట మీద?
నా ఇరవై
రెండు చెప్తాను.
ఇరవై ఇరవై రెండు వేలు చెప్తున్నాం.
ఇరవై రెండు చెప్తాను.
కానీ ఈ కట్ట అనేది మనకి మొత్తం ముప్పై ఎనిమిది గొర్రెలు, మూడు పిల్లలు మాత్రమే వస్తాయి. ఆ సైజు పిల్లలు అనేది కనిపిస్తున్నాయి. ఒక మూడు పిల్లలు అనేది ఉన్నాయి, మిగతా అన్ని సూటి గొర్రెలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి ఇరవై రెండు వేలు పిల్లలు. జత మనకి ఇరవై రెండు గొర్రెలు ఇరవై రెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా బేరం చేసుకుంటే మనకి పంతొమ్మిది ఇరవై వేలు అనేది రావచ్చు. మీడియం సైజు గొర్రెలు, కొంచెం ఏజ్ బారు గొర్రెలు కూడా ఒకటో రెండో కనిపిస్తున్నాయి. అందువల్ల రేట్ కొద్దిగా రీజనబుల్ రేట్ అనిపిస్తుంది. అక్కడ కూడా మనకి ఒక కట్ట ఉన్నాయి, మాచర్ల. ఇవి మాచర్ల కదిరి రెండు ఉన్నాయి. కదిరి ఈ మాచర్ల కాదు, కదిరి బ్రీడ్ గొర్రెలే. చిన్న కట్ట. ఈ కట్ట కూడా ఒక ఇరవై గొర్రెలు అనేది ఉండొచ్చు. పిల్లలు ఒకటో రెండో కనబడుతున్నాయి మనకి. అన్న మనైనా ఎన్ని ఉన్నాయన్నా?
పంతొమ్మిది
పంతొమ్మిది. పిల్లలు ఏమైనా ఉన్నాయా?
ఒకటి రెండు
రెండు ఉన్నాయా? ఏం చెప్తున్నా జత? ఇరవై ఆరు వేలు. ఒకనే కట్ట అనేది మనకి పంతొమ్మిది గొర్రెలు రెండు పిల్లల బెదర్. పంతొమ్మిది గొర్రెలు రెండు పిల్లలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి ఇరవై ఆరు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకేదైనా కట్టలు ఉన్నాయో చూద్దాం. ఓకే, నీకు కట్టలు అయితే చూపించేసాం. ఈ మొత్తం కట్టలు అయితే చూపించాం. ఆ మధ్యలో ఒక కట్ట అయితే రేట్ అడగల. ఆ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి నూట ఇరవై గొర్రెలు, జత వచ్చి మనకి ఇరవై ఐదు వేల ఐదు వందలు ఏమో చెప్పున్నారు. అక్కడ ఆ పెద్ద కట్ట కూడా అడుగున్నాం. మధ్యలో ఈ కట్ట అనేది నాకు బేరం మీద ఉన్నారు, అందువల్ల ఇవి అడగలేదు. ఈ కట్ట అయితే ఒకసారి చూద్దాం. ఇవైతే మనకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి. ఇక్కడ పిల్లలు అయితే మనకి ఒక రెండో మూడో కనబడుతున్నాయి, మిగతా అన్ని. బాబాయ్ మనయన కట్ట గొర్రెలు ఎన్ని ఉన్నాయన్నా?
మావేనా? ముప్పై ఉన్నాయనా?
ముప్పై. పిల్లలు ఎన్ని ఉన్నాయా?
పిల్ల నాలుగు.
నాలుగు ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత?
ఇరవై మూడు వేలు చెప్పినానా?
జత ఇరవై మూడు వేలు చెప్తున్నాం. ఎన్ని గొర్రెలు ఎన్ని కట్ట?
ముప్పై మూడు.
ముప్పై మూడు గొర్రెలు. కానీ ఈ కట్ట అనేది మనకి ముప్పై మూడు గొర్రెలు, నాలుగు పిల్లలే ఉన్నాయి. అక్కడ ఒక చిన్న పిల్ల ఉంది, ఇక్కడ ఒక పాలు తాగుతుంది ఈ పిల్ల అనేది. ఒక నాలుగు పిల్లలు అయితే ఉన్నాయి ఈ కట్టలో. మొత్తం మనకి ముప్పై ఎనిమిది గొర్రెలు, ముప్పై గొర్రెలే చెప్పినట్టుండు. జత అనేది మనకి ఇరవై మూడు వేలు కదా జోడి వచ్చి మనకి ఇరవై మూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. చాలా వరకు అయితే కట్టలు ఉన్నాయి, కానీ ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయాయి. కొనుగోలు అయితే పెద్దగా లేదనే చెప్పుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ కట్ట కూడా ఆగిపోయి ఉన్నాయి. చూద్దాం ఇంకా మనకి ఆ ఈయన గొర్రెలు అనేది కూడా చూపించాను మీకు. పది ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు, ఇంకా అక్కడక్కడ కొన్ని కట్టలు అయితే ఉన్నాయి. ఆ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. కొనుగోలు అయితే పెద్దగా లేదనే చెప్పుకోవాలి. కొనుగోలు అయితే మనకి పెద్దగా లేవనే చెప్పుకోవాలి. చూద్దాం వేరే కట్టలు అయితే ఏం రేట్లు ఉన్నాయని చూద్దాం. ఓకేనా, ఇక్కడైతే ఒక కట్ట ఉంది మనకి. ఆ కట్ట అడిగాం మనం, ఇరవై రెండు వేలు అని చెప్పారు. అవి వచ్చి మనకి ఇరవై రెండు వేలు అయితే చెప్పున్నారు. ఇంక ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వీటిలో పిల్లలు అనేది కనిపిస్తున్నాయి మనకి. పిల్ల గొర్రెలు ఉన్నట్టున్నాయి. ఈ కట్ట మనకి పిల్ల గొర్రెలు ఉన్నట్టున్నాయి. పిల్లలు అయితే చాలా ఉన్నాయి వీటిలో. పిల్లలు గొర్రెలు అనుకుంటా. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి. వీటిలో మనకి బ్రీడర్ పొట్టేలు కూడా అనేది ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది చూద్దాం. ఈ పొట్టేలు కూడా మనం చూద్దాం ఏ రేట్ చెప్తున్నారు. బాబాయ్ కొన్నారా అమ్మేటియా?
అమ్మేటు అమ్మేటు.
అమ్మేటియా? ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలా?
ఇవే పదహైదు గొర్రెలు పదహైదు
పదహైదు గొర్రెలు పదహైదు పిల్లలా? ఏం చెప్తున్నావు బాబాయ్?
ఇవే పదహైదు వేలు చెప్తాను పిల్ల గొర్రె.
పిల్ల గొర్రె పదిహేను వేలు చెప్తున్నావా? అంటే ముప్పై వేలు చెప్తున్నావు జత. ఓకే, ఈ కట్ట అనేది మనకి పదహైదు, అదే నాలుగింటాలే, రెండు గొర్రెలు రెండు పిల్లలు ముప్పై వేలు చెప్తున్నావు.
కాదయ్యా, నాలుగింట
పిల్ల గొర్రె అయితే పదిహేను వేలు చెప్తున్నావు, పదహైదు వేలు.
పదహైదు వేలు.
ఓకే, నీ కట్ట అనేది మనకి పదిహేను గొర్రెలు పదిహేను పిల్లలు, పదిహేను గొర్రెలు పదిహేను పిల్లలు జత అన్నప్పుడు ఇక్కడ మనకి రెండు గొర్రెలు రెండు పిల్లలు అనేది మనకి ముప్పై వేలు అనేది చెప్తున్నారు. పిల్ల గొర్రె అనేది మనకి పదిహేను వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. బేరం చేసుకుని మనకి ఇరవై ఎనిమిది ఇరవై ఏడు అనేది రావచ్చు నేను అనుకునేది. ఎందుకంటే పిల్లలు కొంచెం పెద్ద పిల్లలు కూడా ఉన్నాయి. ఆ గొర్రెలు అంటే కొంచెం ఏజ్ వారి గొర్రెలు కనిపిస్తున్నాయి మనకి. మూడో ఈత పైన అనేది ఉండొచ్చు. పిల్లలు అనేది మనకి ఫిమేల్ పొట్టేళ్ళు ఉన్నాయి, కొదమ పిల్లలు అనేది ఉన్నాయి. కట్ట పదిహేను గొర్రెలు పదిహేను పిల్లలు, జోడి అనేది మనకి రెండు గొర్రెలు రెండు పిల్లలు, నాలుగు జీవాలు కలిపి మనకి ముప్పై వేలు అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా ఒక కట్ట ఏదైనా ఉన్నాయంటే చూద్దాం. ఓకేనా, ఇక్కడ ఏదో మనకి ఇక్కడ మన నెల్లూరు జుడిపి గొర్రెల కట్ట అనేది కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏదో రెండు కట్టలు ఉన్నట్టున్నాయి. మన నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది ఈ సైడ్ ఒక రెండు కట్టలు అయితే ఉన్నాయి. ఈ కదిరి మార్కెట్లో మనకి నెల్లూరు జుడిపి గొర్రెలు పిల్లలు గొర్రెలు అనేది ఉన్నాయి. నెల్లూరు జుడిపి గొర్రెల కట్ట అనేది మనకి కదిరి మార్కెట్లో దొరుకుతున్నాయి. ఈ మనకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది చూద్దాం. రేట్ అనేది చూద్దాం. అన్న వాళ్ళు ఎవరు అన్న? మనయేనా గొర్రెలు? మనయేనా గొర్రెలు? ఎన్ని అన్న గొర్రెలు?
ఇవే ఇరవై ఐదు.
ఇరవై ఐదు గొర్రెలు. పిల్లలు ఎన్ని ఉన్నాయన్నా?
పిల్లలు నాలుగు.
పిల్లలు నాలుగు, ఇరవై ఐదు గొర్రెల. ఏం చెప్తున్నా జత?
ఇవి పద్దెనిమిది వేలతో.
జత పద్దెనిమిది వేలు చెప్తున్నావు. పిల్లలు ఏది చెప్తున్నావా?
పిల్లలు వేసి కాళ్ళ కిందకి వేసి.
పిల్లలు కాళ్ళ కింద వేసి. ఈ పొట్టేలు కూడా పిల్లలు ఎక్కువ వస్తుందా?
అది గొర్రెకి వచ్చే.
ఇది గొర్రెలు ఎక్కువ వస్తుంది. ఈ పిల్లలు ఇది ఒకటి, అలా రెండు పిల్లలు, నాలుగు పిల్లలు ఉన్నాయా? పద్దెనిమిది గొర్రెలు నాలుగు పిల్లలు. ఎంత చెప్తున్నా రేటు?
పద్దెనిమిది వేలు.
జత పద్దెనిమిది వేలతో చెప్తున్నాం. ఓకే, నీకు కట్ట అనేది మనకి మొత్తం గొర్రెలు ఎన్నన్నా? ఇరవయా?
ఇరవై.
ఇరవై ఇరవై గొర్రెలు నాలుగు పిల్లలు, ఇరవై గొర్రెలు. ఈ పొట్టేలు అనేది మనకి గొర్రెల రేట్ అని చెప్తున్నారు. ఈ పిల్లలు మాత్రం ఈ ఒక రెండు ఆడ ఒకటి ఉంది, మొత్తం నాలుగు పిల్లలు అనేది వస్తాయి. జత అనేది మనకి పద్దెనిమిది వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా కొంచెం ఏజ్ బారు గొర్రెలు ఉన్నాయి, కొన్ని రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద అనేది కూడా ఉన్నాయి. పిల్లలు మాత్రం ఆ రెండు పిల్లలు ఉన్నాయి, అవతల ఇంకో రెండు పిల్లలు. ఈ కట్ట మనకి ఇరవై గొర్రెలు నాలుగు పిల్లలు జత అనేది మనకి ఇరవై గొర్రెలు అంటే పంతొమ్మిది గొర్రెలు వస్తాయి. ఈ పొట్టేలతో పాటు ఇరవై జీవాలు వస్తాయి. ఇక్కడ ఈ రెండు పిల్లలు, అదొకటి, ఆ కనిపించే పిల్ల ఒకటి రెండు మూడు, మొత్తం నాలుగు పిల్లలు వస్తాయి. పద్దెనిమిది వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్గా బేరం చేసుకున్న మనకి పదిహేడు పదహారు ఆ మధ్యలో అనేది ఈ కట్ట అనేది రావచ్చు. అక్కడ కూడా ఇంకొక నెల్లూరు జుడిపి కట్ట అనేది ఉంది. ఆ కట్ట దగ్గరకు అయితే ఒకసారి వెళ్దాం. ఓకేనా, ఇక్కడైతే మనకి నెల్లూరు జుడిపి గొర్రెల కట్ట అనేది కొంచెం పెద్ద కట్టే ఉంది. ఇక్కడ ఇక్కడ మొత్తం ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇక్కడైతే మనకి నెల్లూరు జుడిపి గొర్రెలు ఇవి ఆ మొత్తం మనకి బొంతొరుస్తున్నాయి, అన్నీ ఉన్నాయి. కొన్ని మిక్సింగ్ వేరే కలర్లు ఉన్నాయి. ఈ కట్ట కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. మనకి లేత కట్ట ఇది, సూటి మీద అనేది ఉన్నాయి. మనకి నెల్లూరు జుడిపి గొర్రెలు సూటి మీద అనేది ఉన్నాయి. కొంచెం క్రాసింగ్ అనేది అనుకుంటా ఉన్నాయి. నెల్లూరు జుడిపి కట్టలు ఈ పక్క ఉన్నాయి చాలా వరకు.
నా ఎన్ని ఉన్నాయి నా గొర్రెలు?
ఇవేనా యాభై ఉన్నాయి.
మొత్తం యాభై ఉన్నాయి. పిల్లలు ఏం లేవు.
లేవు.
సూడు గొర్రెలా? ఏం చెప్తున్నావు నా జత?
జత వచ్చి ఇరవై రెండు చెప్పిన, ఇరవై రెండు వేలు చెప్పిన.
జత ఇరవై రెండు వేలు చెప్తున్నావు. జత ఇరవై రెండు వేలు చెప్తున్నావు. కొనుగోలు ఏం లేవు.
కొనుగోలు ఏమో వాళ్ళ ఇరవై వేలు అడుగుతున్నారు.
ఇరవై వేలకు అడుగుతున్నారు. ఏ ఊరు ఈ గొర్రెలు?
ఇవి వచ్చి కౌలేపల్లి, కౌలేపల్లి, కౌలే నెల్లూరు గొర్రెలు.
కావలపల్లి, కౌలేపల్లి, నెల్లూరు గొర్రెలు అనుకుంటా. నెల్లూరు గొర్రెలు కదిరికి అవుతుంది కదా, ఇవి
కదిరికల్లా పడతాయి.
కదిరి గొర్రెలు కూడా తీసుకుంటుంటారు.
తీసుకుంటారు.
ఎన్ని మొత్తం యాభై గొర్రెలు ఉన్నాయా?
యాభై గొర్రెలు ఉన్నాయి.
యాభై గొర్రెలు జత ఇరవై రెండు వేలు చెప్తున్నావు. ఇరవై వేలకు అడుగుతున్నారు.
అడుగుతున్నారు, ఇచ్చేస్తాం.
ఇంకొక ఇరవై ఒక్క వెయ్యి అటు ఇటు అయితే ఇచ్చేస్తారు. ఓకే, మార్కెట్ అయితే కొంచెం డల్గా ఉన్నట్టుంది కొద్దిగా.
డల్లుగా ఉంది.
ఓకే ఓకే ఓకేనా ఓకేనా ఓకే.
ఓకే ఓకే.
ఈ కట్ట అనేది మనకి మొత్తం యాభై గొర్రెలు అనేది ఉన్నాయి. నెల్లూరు జుడిపికి సంబంధించిన గొర్రెలు ఇవి. మనకి సూటు గొర్రెలు, సూటు గొర్రెలు పిల్లలు అయితే లేవు మనకి. జత అనేది ఇరవై రెండు వేలు అనేది చెప్తున్నారు. ఫైనల్ అయితే మనకి ఇరవై ఒక్క వెయ్యి అనేది ఇచ్చేస్తూ ఉంటున్నారు. కానీ రేట్లు లేక ఈ కట్టలు అనేది ఆగున్నాయి. అక్కడ కూడా మనకి పిల్ల గొర్రెలు ఉన్నాయి. ఆడ నెల్లూరు జోడిపి పిల్ల గొర్రెలు అనేది ఉన్నాయి. మనం అక్కడికి వెళ్ళి ఒకసారి అయితే చూద్దాం. అంటే నెల్లూరు జోడిపి అయితే ఒరిజినల్ నెల్లూరు జోడిపి కాదు, క్రాసింగ్ అనేది ఉంది. ఇక్కడ మనకి అన్ని రకాల గొర్రెలు మిక్సింగ్ అనేది ఉన్నాయి. ఇక్కడ పిల్ల గొర్రెలు అనుకుంటా. ఈ మనకి మనకి గొర్రెకు ఒక పిల్ల అనేది ఉండొచ్చు. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. పిల్లలు కూడా మనకి పొట్టేళ్ళు ఉన్నాయి, ఫిమేల్ కొదం పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏం రేట్ చెప్తున్నారు అనేది చూద్దాం. ఎందుకంటే కదిరి మార్కెట్లో అక్కడ కూడా మనకి కదిరి గొర్రెలు ఉన్నాయి, ప్లస్ నెల్లూరు జోడిపి కూడా మిక్స్ అయితే ఉన్నాయి మనకి. ఆ కట్ట మాత్రం బాగున్నాయి. ఇక్కడ మనకి నెల్లూరు జోడిపి కట్ట అనేది మనకి రేట్ ఇరవై రెండు వేలు అనేది చెప్పారు వాళ్ళు. బేరం చేసుకుంటే ఇరవై వేలకు వచ్చేస్తాయి నాకు తెలిసినంత వరకు. ఈ కట్ట అనేది ఇరవై వేలకు రావచ్చు. మిగతా వేరే బ్రీడ్ కట్టలు అనేది చాలా వరకే తాగున్నాయి. నెల్లూరు జోడిపి ఇక్కడ ఒక కట్ట ఉంది, అక్కడ ఒక కట్ట ఉంది. వీటిలో కూడా నెల్లూరు జోడిపి గొర్రెలు ఉన్నాయి కానీ మిక్సింగ్ అనేది ఉన్నాయి. ఇక్కడ మాత్రం మనకి నెల్లూరు జోడిపి పిల్ల గొర్రెలు వేరు. ఇవి వచ్చేసి మనకి నెల్లూరు జోడిపి పిల్ల గొర్రెలు అనేది మనకి ఈ కట్ట అయితే ఉన్నాయి. ఆ ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం. మనకి కొద్దిగా ఏజ్ బార్ మూడు ఈతలు రెండు ఈతల గొర్రెలు ఉంటాయి. ఫస్ట్ ఈత గొర్రెలు అయితే పెద్దగా లేవు, మూడో ఈత అట్లా అనేది ఉంటాయి. పిల్లలు కూడా కొంచెం పెద్ద పిల్లలు అనేది ఉన్నాయి.
ఇవన్నీ ఫిఫ్టీ కదా.
నా ఎన్ని ఉన్నాయి అన్న గొర్రెలు?
ఇవా ఇరవై ఉన్నాయి,
ఇరవై గొర్రెలు. పిల్లలు ఎన్నా?
పద్దెనిమిది పిల్లలు.
ఇరవై గొర్రెలు పద్దెనిమిది పిల్లలు. ఏం చెప్తున్నావు నా జత?
పిల్ల గొర్రె పదహారున్నర చెప్పిన.
పిల్ల గొర్రె పదహారున్నర అంటే ముప్పై మూడు వేలు చెప్తున్నావు.
రెండు పిల్లలు రెండు గొర్రెలు.
అదేలే, రెండు గొర్రెలు రెండు పిల్లలు. ఓకేనా. మనకి కట్ట అనేది మనకి ఇరవై గొర్రెలు పద్దెనిమిది పిల్లలు బెదర్. ఇరవై గొర్రెలు పద్దెనిమిది పిల్లలు అనేది ఉన్నాయి. జత అన్నప్పుడు మనకి రెండు గొర్రెలు రెండు పిల్లలు నాలుగు జీవాల కలిపి అనేది మనకి ముప్పై మూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే ఎక్కడైనా సరే మన నెల్లూరు జోడిపి గొర్రెలు అనేది ఎక్కడైనా డిమాండ్ అనేది ఉంది. ఇక్కడ ఈ బ్రీడ్ గొర్రెలు ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు లోపల అనేది వస్తాయి. మన నెల్లూరు జోడిపి గొర్రెలు మాత్రం పిల్లకు గొర్రెకు ఒక పిల్ల అంటే మాత్రం ముప్పై ఏళ్ళు పైన అనేది చెప్తున్నారు. ఏ మార్కెట్లో అయినా కానీ మనకు నెల్లూరు జోడిపి గొర్రెలు మాత్రం రేట్లు మాత్రం తగ్గడం లేదు.
ఏదైతే మనకి పిల్లలు అనేది కొంచెం మీడియం పిల్లలు ఉన్నాయి, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది మధ్యలో అనేది పిల్లలు ఉన్నాయి. ఇరవై గొర్రెలు పద్దెనిమిది పిల్లలు, జత అనేది మనకి ముప్పై. జత అంటే మీకు రెండు గొర్రెలు రెండు పిల్లలు వస్తాయి కదా, నాలుగు జీవాలు కలిపి మనకి ముప్పై మూడు వేలు అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇక్కడైతే ఒక కట్ట ఉంది మనకి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి అయితే మనకి పిల్ల గొర్రెలు అయితే కాదు, పిల్లలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఈ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇక అన్ని కట్ట మిక్సింగ్ అనేది ఉంది. ఈ కట్ట అనేది మనకి మిక్సింగ్ అయితే ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో అయితే ఒకసారి అయితే చూద్దాం. పిల్లలు కూడా ఉన్నాయి కానీ ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది, ఎన్ని గొర్రెలు ఉన్నాయి అనేది రేట్ అయితే అడుగుదాం. ఎందుకంటే మనకి ఇక్కడ కూడా మనకి కదిరి ఊర్లో ఒక కట్ట ఉన్నాయి. ఇది వాళ్ళు బేరం మీద ఉన్నారు, మనకి రేట్ చెప్తారో లేదో తెలియదు. ఎందుకంటే అక్కడ బేరం మీద ఉన్నప్పుడు మనం అడిగిన రేట్లు చెప్పరు, ఎందుకంటే వాళ్ళు బేరం మీద అనేది ఉంటారు. అన్న ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు అని అంటే మేము బేరం మీద ఉన్నాం అనేది అన్నట్టు మాట్లాడతారు. కాబట్టి ఆ కట్ట మనం అడగలేము. ఇక్కడ ఎవరూ లేరు. అక్కడ మనం ఆ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, అవి కూడా మనకి గొర్రెకు ఒక పిల్ల ఉన్నట్టున్నాయి. ఇవి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది ఈ కట్ట అడిగేసి వీడియో అనేది ఆఫ్ చేస్తాం బ్రదర్. ఎందుకంటే ఇప్పుడే లెంత్ వీడియో పదహారు నిమిషాల పైన అనేది వచ్చింది. అంటే గొర్రెల కట్టలు పెద్దగా కొనుగోలు అయితే లేదు. ఒకే కట్ట నాకు తెలిసినంత వరకు ఒక కట్ట మాత్రమే సేల్ అయింది. ఇంకా మనకి నెల్లూరు జుడిపి కట్టలు మాత్రం ఒక మూడు కట్టలు అనేది కదిరి మార్కెట్లోకి వచ్చాయి. ఈ పిల్ల గొర్రెలు, తర్వాత వచ్చి అవి సూడు గొర్రెలు కట్ట యాభై కట్ట, అక్కడ ఇంకొక కట్ట అనేది ఉంది, పద్దెనిమిది వేలు అని చెప్పారు. ఇంకా ఈ కట్ట అడిగి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చేస్తున్నారు అనేది తెలుసుకుందాం. ఎన్ని ఉన్నాయన్నా మొత్తం
ఇవా ముప్పై ఏడు ఉన్నాయప్ప.
పిల్లలు?
పిల్లలు పదిహేడు.
ముప్పై గొర్రెలు పదిహేడు పిల్లల. ఏం చెప్తున్నా జత?
పదహైదు వేలతో చెప్పేసినప్ప.
జత
పదహైదు వేలతో అన్నీ అట్లే,
పిల్లల గొర్రెలా
అన్ని పిల్లలు గొర్రెలు అన్నీ అట్లే
తక్కువే రేటా?
చెప్పేసిన, అయిపోయినాయి అమ్మేయాలని.
ఎందుకు తక్కువ రేటు చెప్తున్నారు పదిహేను వేలు అంటే?
పిల్ల గొర్రె లెక్కనా?
పద్నాలుగు వేలతో అడుగుతున్నారు అన్నీ అట్లే.
పిల్ల గొర్రె లెక్కనా?
పిల్ల గొర్రెలకి గొర్రె కూడా పిల్లలకే చేసిన,
వాళ్ళ ఏ పిల్లలు కూడా గొర్రె లెక్క వేసినవా? అయ్యి ఎవరు కొంటారు?
గొర్రె పిల్ల పిల్ల అంతే, అన్నీ అట్లే.
ఆహా ఓకే,
పదహైదు వేలు అన్నీ అట్లే.
సల్లా చౌట్నా మా పిల్ల గొర్రె దాకా మళ్ళా మామూలు చూడ.
సరాస ఒకటినా పద్నాలుగు వేలు.
అవి కూడా చూడ పదహైదు వేలతోనే.
పిల్లలు కూడా జతలు లెక్కలు ఉంటాయా?
వడ్డీ గొర్రె కూడా ఏడున్నరే.
ఏదైనా ఏడున్నర, పిల్ల కానీ గొర్రె కానీ ఏదైనా ఏడున్నర వెయ్యి అంట. ఓకేనా. మనకి ఈ కట్ట అనేది మనకి ముప్పై గొర్రెలు పదిహేడు పిల్లలు వస్తాయి. ఇవన్నీ చిన్న పిల్లలు, ఆయన చెప్పడము కరెక్ట్ కాదు, అది గుట్ట బేరం చెప్పాలి అట్లా అనుకున్నప్పుడు. పిల్లలు కానీ గొర్రెలు కానీ ఏదైనా జీవం అనేది ఏడున్నర వెయ్యి అంట. ఆ పొట్టేలు అనేది కూడా మనకి ఏడున్నర వెయ్యి మీద అనేది బేరం చెప్తున్నారు. పిల్లలు ఎన్ని ఉన్నా గొర్రెలు ఎన్ని ఉన్నా అన్ని మనకి జతలు లేకనే పదిహేను వేలు జత పదిహేను వేలు అని చెప్తున్నారు. ఇది రేట్ అనేది ఎవరు కొనరు, ఎందుకంటే పిల్ల ఏడున్నర వెయ్యి ఎవరు కొనరు, గొర్రె ఏడున్నర వెయ్యి అంటే ఆలోచిస్తారు కానీ పిల్లలు ఏడున్నర వెయ్యి పెట్టి ఎవరు కొనరు. కానీ ఆయన రేట్ చెప్పడం కరెక్ట్ కాదు.
ఆ, సరేనా, మనకి మార్కెట్లో అయితే గొర్రెల కట్టలు అయితే వచ్చున్నాయి, కొనుగోలు అయితే పెద్దగా లేదనే చెప్పుకోవాలి. ఓకేనా? మార్కెట్ గు- కదిరి మార్కెట్లో అయితే మనకి ఆ, నెల్లూరు జుడిపి గొర్రెలు కూడా వస్తున్నాయి, తక్కువ కట్టలు అనేది వస్తాయి. ఎక్కువ కదిరి మార్కెట్కి సంబంధించిన బ్రీడ్ పొట్టేళ్ళే పొట్టేళ్ళు కానీ గొర్రెలు ఎన్నో ఎక్కువ ఉంటాయి. కానీ ఈ వారం అయితే మార్కెట్ ఏవి కూడా పెద్ద కొనుగోలు లేవనే చెప్పుకోవాలి. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.